All the 10K run participants ready? So requesting our dignitaries to flag off for 10K run.
Get ready, get ready చెప్పండి.
Get ready.
తిరుగుతారంతా ఇంకా turn.
Get ready. Please take your position. Please take your position. All 10K run people, please take your position. And countdown చేద్దామా? 3, 2.
Turn right అందరినీ.
ఒకసారి టైం పడుతుంది, సిగ్నల్ రాలేదు ఇంకా.
Okay. Let's take some time. అందరూ 10K run people అందరూ కూడా పొజిషన్ తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అందరూ వెనక్కి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. All 10K run participants, please come backward. అందరూ కొంచెం వెనక్కి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Meanwhile, let's start the countdown from 10. Everybody, 10, 9, 8, 7, 6, 5, 4. కొంచెం గ్యాప్ ఇద్దామా? నో? రెడీయా? Ready to push up the energy levels? Ready to fight? Ready to run? 4, 3, 2 and 1. Flag off!
Next ఏవి చెప్పండి మేము మళ్ళీ.
So yes, 10K run participants అందరికీ ఒకసారి గుడ్ లక్ చెప్పేద్దాం. And get ready 3K run and 5K run participants also. Moving on to further proceedings. NTR Trust గురించి తెలుసుకుందాం. ఎన్టీఆర్ ట్రస్ట్ చేపడుతున్న కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. విద్య, వైద్యం, ఆరోగ్యం, విపత్తు సమయాల్లో తక్షణంగా స్పందించడం, మహిళా సాధికారిక కార్యక్రమాలు, అవసరం ఏదైనా సరే ప్రజలకి ఎప్పుడూ అండగా ఉంటుంది ఎన్టీఆర్ ట్రస్ట్. మనిషి మనుగడకు కావాల్సిన ప్రతి అవసరంలోనూ ఉంది ఎన్టీఆర్ ట్రస్ట్. సో ఎన్టీఆర్ ట్రస్ట్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Can we have the AV of NTR Trust, please?